లక్కిరెడ్డిపల్లిలో జరిగిన 4వ వైఎస్ఆర్ ఆసరా సదస్సులో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. వైఎస్ఆర్ ఆసరా పొదుపు సంఘాల అక్కా చెల్లెమ్మలకు వరమని వైఎస్ఆర్ సిపి రాయచోటి అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అన్నారు. లక్కిరెడ్డిపల్లె మండలంలో జరిగిన వైఎస్ఆర్ ఆసరా సదస్సులో ముఖ్య అతిథిగా శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు. తొలుత వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఎంపీపీ మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ జగనన్న పాదయాత్రలో అక్కా చెల్లెమ్మలకిచ్చిన హామీలను నెరవేర్చుతున్నారన్నారు. ఎన్నికల సమయానికి కూడా డ్వాక్రా రుణాలను 4 విడతలుగా మాఫీ చేస్తామని చెప్పి నేటితో సంపూర్ణంగా ఆ హామీని నెరవేర్చారన్నారు. లక్కిరెడ్డిపల్లె మండలంలో వైఎస్ఆర్ 4వ విడత కింద 436 సంఘాలకు 3.07 కోట్లు లబ్ధి చేకూరిందన్నారు. వేల కోట్ల రూపాయలను నేరుగా ప్రజల ఖాతాలో జగన్ ప్రభుత్వం జమ చేయడం చారిత్రాత్మకమన్నారు.
27,000 కోట్ల రూపాయలకు చేరితే ఈరోజు జగన్మోహన్ గారు వెనకడుగు వేయకుండా నేను చేస్తాను, బాధ్యత తీసుకుంటాను అని చెప్పి నాలుగో విడత కార్యక్రమంలో మాఫీ చేశాడు తల్లి. మీ మంచి కోసం ఆలోచన చేసేటువంటి వాడు. 37 లక్షల మంది తల్లులకు అమ్మఒడి, 79 లక్షల మహిళలకు ఈరోజు డ్వాక్రా రుణాలు, 30 లక్షలు 20 లక్షల పైగా తల్లులకు చేయూత, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, ఇలాంటి అనేక కార్యక్రమాలతో ఇల్లులు ఇవన్నీ చూసుకుంటే 2,53,000 కోట్ల రూపాయలు మనకు డైరెక్ట్ గా చేర్పించారు తల్లి. పెన్షన్లు 67 లక్షల మందికి పెన్షన్ వస్తుంటే దాంట్లో 43 లక్షల మంది పెన్షన్లు మహిళలు తీసుకుంటున్నారు. ఆ 43 లక్షలకు ఒక నెలకు అయ్యే ఖర్చు 1500 కోట్లు, 3,000 రూపాయల చొప్పున దాదాపుగా సంవత్సరానికి 18,000 కోట్లు. ఈ రోజు 4.5 సంవత్సరానికి 1,20,000 కోట్ల రూపాయలు పెన్షన్ రూపంలో ఇచ్చాడమ్మా. ఈ రకంగా 2,53,00,000 రూపాయలు ఆయన జమ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఏదో మాట్లాడుతున్నాడు. మరి మీ పరిపాలనలో ప్రజలకు ఏమి ఇచ్చారు అని చెప్తే మాట్లాడారు. జగన్ సైకో అని మాట్లాడతారు. ఎందుకు జగన్ సైకో? ఇంతమంది తల్లులకు మంచి చేసినందుక, ఇంత పేదవాళ్ళు ఆదుకున్నందుక? అంతకు ముందు అయ్యా నాకు పెన్షన్ ఇవ్వకుండా పోతే ఒకరు నాయకుడు ఉంటాడు, పోయి కాళ్ళు పట్టుకొని రాకుండా అనేవాళ్ళు, లేదా మార్కెట్లో కప్పుకోండి అనేటువంటి వాళ్ళు. ఈ రోజు ఈ కులం చూడడం లే, మతం చూడడం లే, కేవలం పేదరికం అర్హత ఉంటే చాలు, ఏ పార్టీ అయినా సరే ఇచ్చేయండి అని చెప్పినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, కండువా కప్పుకుంటే వాళ్ళకి పథకాలు ఇచ్చే పరిస్థితి పెడితే ఈ రోజు తెలుగుదేశం వాళ్ళకు ఒక్కరికన్నా వచ్చేదా అని చెప్పి మీరు ఆలోచన చేయండి. ఆ రకంగా ఆలోచన చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. పేద పేదల కోసం ఆలోచన చేశాడు, మంచి గురించి ఆలోచన చేశాడు, చెప్పిన మాట నిలబెట్టుకోవాలని ఆలోచన చేశాడు. అందుకనే మేనిఫెస్టో ఇచ్చాడు తల్లి. ఈ రోజు మేనిఫెస్టోనే నాకు భగవద్గీత, నా ఖురాన్, నాకు బైబుల్ అని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇంకొక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు 2014లో మేనిఫెస్టో ఇచ్చాడు. ఆ మేనిఫెస్టోనే మాఫీ చేశాడమ్మా. మీరు గమనించుంటారు కదా, ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఈ రోజు పేద ప్రజల సంక్షేమం కోసం అన్నింటిలో ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఇంతమంది తల్లులకు సాయం చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మరి వాళ్ళే చేశారు అంటే చెప్పరు. మేము ఫలాన్ని చేశాం, ఈ మంచి చేశాం కాబట్టి ఆ మంచి చూసి ఓటేయండి అన్న మాట ఏ రోజు మాట్లాడారమ్మా ఏ రోజు చంద్రబాబు నాయుడు గారు? నేను ఫలానా మాట్లాడు, ఎప్పుడు తిట్టడమే జగన్మోహన్ రెడ్డి గారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.